Hello friends, welcome to K R Magic. భూమి కళ్యాణ మండపంలో కూర్చొని ఎక్కి ఎక్కి ఏడుస్తుంటే అసలు ఏం చేయాలో చెర్రీకి అస్సలు అర్థం కాదు. ఏంటా ఎలా చేయాలా అని ఇద్దరూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉంటారు. శరత్చంద్రకి కన్న కూతురి కండ్లల్లో కన్నీళ్లు కనిపిస్తున్నా సరే కొంచెం కూడా జాలి పడకుండా ఇంకా కూతురి పెండ్లవుతుంది అని ఆనందపడుతూ ఉంటాడు. ఇక ఆ పెండ్లికి గగన్ కూడా వస్తాడు. గగన్ అట్లా చాటుగా ఉండి భూమిని చెర్రీని చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే మీరా అతన్ని చూసేస్తుంది. ఇక మీరా తన దగ్గరికి వెళ్ళి, ఏంటి గగన్, నీకు మీ వాళ్ళకి ఏమీ పని ఉండదా? మా ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా సరే చెడగొట్టాలనే ప్రయత్నిస్తూ ఉంటారా అని మీరా అడుగుతుంటే, అలా మాట్లాడకు చిన్నమ్మా, నేనిక్కడికి పెండ్లి చెడగొట్టడానికి రాలేదు, ఈ పెండ్లిని చూసి వాళ్ళ నెత్తిన నాలుగు అక్షంతలు వేద్దామని వచ్చాను అని గగన్ చెప్తూ ఉంటాడు. అయినా సరే మీరా అర్థం చేసుకోకుండా, మీరు కోరుకునే మంచి మాకేముంటుంది, అయినా నువ్వు మంచి కోరుకునేవాడివే అయితే భూమి మెడలో తాళి కట్టకుండా అలా వదిలేసి వెళ్ళిపోతావా? తన కన్నీళ్ళకి కారణమవుతావా? ఇప్పుడు భూమి ఆనందంగా ఉండడం కోసమని నా కొడుకు తనని పెండ్లి చేసుకుంటున్నాడు, కానీ ఇప్పుడు అది కూడా జరగనిచ్చేలా లేవు కదా, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అని మీరా కోపడుతూ ఉంటే బిందు దూరం నుంచి ఇదంతా చూసి దగ్గరికి వస్తుంది. అమ్మా, ఎందుకు అన్నతో అలా మాట్లాడుతున్నావు? పెండ్లి చూసి వెళ్ళిపోతాను అని చెప్తున్నాడు కదా, ఆపడానికి రాలేదు అని చెప్తున్నా ఎందుకని అలా వాదిస్తూ ఉంటావు అని బిందు తల్లిని కోప్పడుతుంది. ఏంటే నువ్వు కూడా ఎప్పుడు చూసినా అన్నా అన్నా అంటావు, మీరు మీరు అంతా ఒకటి. మీ నాన్నమ్మేమో అసలు మనవడి పెండ్లా అన్నట్టు కాకుండా ఎక్కడో ఒక చాటుకు పోయి కూర్చుంది. మీ నాన్ననేమో కళ్యాణ మండపం మీదికి రమ్మంటే అటు ఇటు పారిపోతున్నాడు. ఇక నువ్వేమో అన్నయ్య అంటూ వేరే వాళ్ళని పిలుస్తావు. మీరంతా ఒక్కటే, నన్నొక్కదాన్ని వేరు చేసేశారు. మీ ఇష్టం పోండి, నా కర్మ అని అనుకుంటూ తల బాదుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మీరా. ఏంటన్నయ్యా నీకీ కర్మ? నువ్వు ప్రేమించిన అమ్మాయి పెండ్లిని చూడ్డానికి నువ్విక్కడికి రావాల్సి వచ్చింది. అసలు ఏంటన్నయ్యా నీకీ పరిస్థితి? దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అని బిందు బాధపడుతూ అడుగుతూ ఉంటే, దేవుడు అంతా మంచే చేస్తాడమ్మా. నాకు భూమిని దూరం చేసినా ఆ భూమిని నా తమ్ముని భార్యగా చేస్తున్నాడు. ఇక మీదట భూమిని నేను నా తమ్ముని భార్యలాగే చూస్తాను. నా తమ్ముని పెండ్లి చూడ్డం కోసమే నేను ఇంత దూరం వచ్చాను తప్ప ఇక వేరే ఉద్దేశంతో రాలేదమ్మా. అయినా నీలాంటి ఆత్మీయులను, నా కోసం ఆలోచించే బంధువులను ఇచ్చిన ఆ దేవుడికి నేను ఎప్పుడూ కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటాను అని గగన్ కన్నీళ్లు పెట్టుకుంటాడు. బిందు కూడా ఏడుస్తూ ఉంటే, లేదు బిందు, నువ్వు పెండ్లి మండపంకి వెళ్ళు, అక్కడ జరిగేది మీ అన్నయ్య పెండ్లి, నువ్వు అక్కడ లేకపోతే అందరూ నీ కోసం వెతుకుతారు, వెళ్ళమ్మా వెళ్ళు అని గగన్ బిందుని పంపించేస్తాడు.
ఇక గోరింటాకు పిన్ని డౌట్తో అపూర్వని, ఏంటమ్మా నువ్వు ఈ భూమి పెండ్లి ఆపేసి తనను నీ ఇంట్లో పని మనిషిలాగా పెట్టుకోవాలనుకున్నావు, కానీ ఈ భూమి పెండ్లేమో జరిగిపోతుంది, నువ్వేమో ఏ ప్రయత్నాలు చేయటం లేదేంటమ్మాయ్ అని అడిగేసరికి, అయ్యో పిన్ని, ఆ చెర్రీగాడు నేను పెంచిన పెంపుడు పిల్లి లాంటి వాడు, నేను ఏది చెప్తే అదే చేస్తాడు. కానీ ఆ భూమి ఎప్పుడూ నా మీదికి తిరగబడుతూ పులిలాగా ప్రవర్తిస్తూ ఉంటుంది. దాన్ని కళ్ళాలు మన చేతిలో పెట్టుకోవాలి అంటే, దాన్ని మనం ఎలాగైనా అణిగి పట్టుకోవాలి అంటే ఆ చెర్రీ సపోర్ట్ మనకి చాలా అవసరం. ముందైతే వీళ్ళ పెండ్లి కానివ్వు, అది ఎప్పుడైనా నా మీద ఎదురు తిరిగిందనుకో ఆ చెర్రీగాన్ని అడ్డం పెట్టుకొని దాన్ని అణగదొక్కుతాను అని సంతోషంగా నవ్వుతూ ఉంటే, నువ్వు ఇంత పెద్ద ప్లాన్ వేసావా అమ్మాయి, ఇంకా నువ్వేంటో సైలెంట్గా ఉన్నావని నేననుకున్నాను, మంచి ప్లానే వేశావమ్మాయ్ అని గోరింటాకు పిన్ని మెచ్చుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ నక్షత్ర పెళ్లి జరిగిపోతుందని ఆనందంలో ఉంటుంది. మిగిలిన వాళ్ళందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక తాళి కట్టే టైం రానే వస్తుంది. పంతులు గారు తాళిని తీసి చెర్రీకి ఇవ్వబోతూ ఉంటే చెర్రీ ఎంతకు తీసుకోడు. దానితో మీరాకి కోపం వచ్చి, చెర్రీ చెర్రీ నిన్నేరా తీసుకో అని తల్లి బెదిరించగానే తీసుకుంటాడు. ఆ తర్వాత తాళి కడదామని లేచి నిలబడతాడు. కానీ తాళి కట్టడానికి ఎంతో ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో మీరా మళ్ళీ, చెర్రీ తాళి కట్టరా, ముహూర్తం టైం అయింది, నిన్నే నిన్నే అని పిలుస్తూ ఉంటే చెర్రీ ఏడుస్తూనే ఆ తాళిని తీసుకుని వెళ్ళి భూమి మెడలో పెడతాడు పెడతాడు కానీ అప్పుడే శరత్చంద్రకి ఏదో ఫోన్ వస్తుంది. తను సైడ్కి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. అదే సాకు అనుకున్న చెర్రీ మాత్రం ఆ తాళిని ఠకామని తీసి భూమి జడ ఎత్తుకున్న నక్షత్ర మెడలో కట్టేస్తాడు. భూమి ఇక తన పెండ్లు అయిపోయిందని ఏడుస్తూ మెడలో తాళిని పట్టుకుందామని చెయ్యి పెట్టేసరికి తాళి స్పర్శ తగలదు. దాంతో తల ఎత్తి చూస్తూ ఉంటే అక్కడ చెర్రి నక్షత్రకి కడుతూ ఉంటాడు. నక్షత్ర, వదులు బావా వదులు, నాకు కట్టకు బావా, ఏం చేస్తున్నావు బావా అని గట్టిగా అరుస్తున్నా సరే చెర్రి మాత్రం తాళిని బలవంతంగా పట్టుకొని నక్షత్ర మెడలో మూడు ముళ్ళు ఏసాకే వదిలేస్తాడు. అది చూస్తున్న అపూర్వకి ఏం చేయాలో అర్థం కాక అలాగే చూస్తూ ఉండిపోతుంది. కళ్యాణ మండపంలో ఉన్న వాళ్ళందరూ కూడా లేచి నిలబడిపోయి షాక్ అయిపోతారు. ఇక గగన్ కూడా ఒక్క క్షణం షాక్ అయిపోతాడు, అసలు వీడేం చేస్తున్నాడా అని. ఇక అలా చెర్రీ నక్షత్రాల పెండ్లి జరిగిపోతుంది. కళ్యాణ మండపంలో అందరి ముందు పరువు తీసుకోవడం ఇష్టం లేక కుటుంబ సభ్యులంతా కూడా ఇంటిని చేరుకుంటారు. మరి ఇల్లు చేరుకున్న తర్వాత అపూర్వ నక్షత్ర ఏ విధంగా గొడవ చేయబోతున్నారో తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న లైక్ లైక్ని లైక్ కొట్టండి. Thank you for watching. Bye bye.